హాయ్ అండి, బాగున్నారు అందరూ? ఇదైతే ద్రాక్షారామం వెళ్ళిన రోజు బ్లాగ్ అండి. చాలా బాగుంటుంది, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తూర్పుగోదావరి జిల్లాలో కాకినాడకి థర్టీ కిలోమీటర్స్ దూరంలో మనకి పుణ్యక్షేత్రం అయితే ఉంటుందండి ద్రాక్షారామము. పంచరామాలలో ఒకటి అండి ద్రాక్షారామ పుణ్యక్షేత్రం. ఈ ప్రదేశం వచ్చేసి మనకి గోదావరి ఒడ్డున ఉంటుంది. ఇక్కడ స్వామివారు భీమేశ్వరుడుగా, అమ్మవారు మాణిక్యాంబగా, క్షేత్రపాలకులు లక్ష్మీనారాయణ స్వామిగా, ఇక్కడ శివలింగంతో పాటు విష్ణు ఆలయం కూడా ఉంటుంది. మనకి అష్టాదశ పీఠాలలో శక్తిపీఠమైన అమ్మవారి పీఠం ఇక్కడ ఉంటుందండి. ద్రాక్షారామం పంచరామాలలో ఒకటిగా, అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటిగా, త్రిలింగ క్షేత్రంగా, దక్షిణ కాశీగా ఖ్యాతిగాంచినది. ఇక్కడ మూల విరాట్ భీమేశ్వర స్వామిగా, అమ్మవారు దాక్షాయణిగా, భీమేశ్వర స్వామి స్వయంభుగా లింగరూపేణ పద్నాలుగు అడుగుల వెలిసింది లింగరూపంగా. సగభాగం నల్లగా, సగభాగం తెల్లగా ఉంటుంది. అర్ధనారీశ్వరుడు అనడానికి ఇది ఒక నిదర్శనం. మేము అయితే స్వామివారి దర్శనానికి కొరకై లోపలికి వెళ్తున్నామండి. బయట ఇలా బుక్ స్టాల్స్ ఉన్నాయి చూడండి. ఇక్కడ నుంచి ఎంట్రన్స్. మా బాబు చూడండి, వానర జాతి బతికి ఉందని చెప్పడానికి వాడొక నిదర్శనం. మేమైతే లోపలికి వెళ్తున్నాము. లోపలికి వెళ్ళగానే మొదటగా లక్ష్మీనారాయణుల దర్శనం చేసుకోవాలి. ఆ తర్వాత అమ్మవారి దర్శనం అయ్యాక భీమేశ్వర స్వామి దర్శనానికి అయితే వెళ్ళాలి. మనం ఫస్ట్ కింద దర్శనం చేసుకోవాలి, తర్వాత పై అంతస్తుకి ఎక్కాలి దర్శనం కొరకై. ఈ రెండు అంతస్తుల దర్శనం చేసుకుంటేనే మనకు చేసుకున్న ఫలితం ఉంటుంది. సగం చేసుకొని సగం చేసుకోకుండా ఉండకూడదు. ఫస్ట్ ఈ ఆలయాన్ని అయితే తూర్పు చాళుక్యుల కాలంలో ఎనిమిది వందల తొంభై రెండు తొమ్మిది వందల ఇరవై రెండు మధ్య నిలిపారు. ఆలయం స్తంభాలపైన ఎనిమిది వందల ముప్పై రెండు పైగా శాసనాలు ఉంటాయి. ఆ రాతలు మనకి అర్థం కాకపోయినా చాలా చరిత్రాత్మకమైనవండి. స్వామివారి ప్రధాన ఆలయాన్ని చీకటి కోణంగా పిలుస్తారు. ఇందులో మూడు ప్రకారాలు ఉంటాయండి. మొదటి రెండు ప్రకార గోడలకైతే పొడిపాలలాగా కనిపిస్తాయండి మనకి. పూర్వం కాలంలో అక్కడ నవరత్నాలు పొదగబడి ఉండేవంట. అందుకే ఆ ప్రదేశం అంతా కాంతివంతంగా ఉండేదట అయ్యగారు అయితే చెప్పారు. ద్రాక్షారామం గుడికైతే నాలుగు ద్వారాలు ఉంటాయండి, ప్రవేశ ద్వారాలు. గజస్తంభం ముందు అయితే రావి వేప వృక్షాలు ఉన్నాయండి. ఆ చెట్ల నీడల్లో శివలింగం, విష్ణువు, నారాయణ కొలువై ఉన్నారు. ఈ ప్రదేశాన్ని అయితే శంకరనారాయణ స్వామి వృక్షం అని అంటారు. ఇక్కడ అమ్మవారు అయితే అష్టాదశ శక్తి పీఠాలలో ద్వాదశ శక్తి పీఠంగా మాణిక్యాంబగా మాణిక్యాంబ రూపంలో మనకి కొలువై ఉంటారండి. భక్తులకైతే మాణిక్యాంబ రూపంలో దర్శనం ఇస్తారు. ఇక్కడ అమ్మవారు శ్రీచక్ర యంత్రంపై ఉండ విశేషం. మనకి ఎక్కడైనా సరే అమ్మవారు యంత్రంపై ఉండదు. ఇక్కడ ఒకే దగ్గర యంత్రంపై ప్రతిష్ఠించారు అమ్మవారిని.
ఇక్కడే అమ్మవారు ప్రతిష్ఠించిన పే అంటే ఆ ప్రదేశంలో సతీదేవి తనువు చాలించిందంట. సతీదేవి తనువు చాలించిన ప్రదేశంలో అమ్మవారు ఉండటం వల్ల మహిమలతో విరాజిల్లుతుంది అని అక్కడ ఉన్న పూజారి గారు చెప్పారండి మాకైతే. మేమైతే లోపలికి వెళ్ళాం చూడండి. ఇది కింద అంతస్తు, ఇంకా పైన ఉంటుంది. ఇక్కడ శివలింగాన్ని కూడా చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంటుంది. పద్నాలుగు అడుగుల ఎత్తులో ఉంటాడండి శివయ్య. ఇలా చీకటి కోణంలో తిరుగుతున్నాం మేమైతే.
ఈ చీకటి కోణం అనేది రెండు ద్వారాలుగా ఉంటుందండి. ఫస్ట్ ఒక ద్వారం నుంచి చుట్టూ తిరిగేసి వచ్చి మళ్ళీ లోపల ఇంకొక ద్వారం ఉంటుంది. ఫస్ట్ అయితే వీడియో తీయలేకపోయాను. ఇది రెండో ద్వారం అండి. లెఫ్ట్ సైడ్లో ఇంకొకటి ఉంటుంది. ఇదైతే దగ్గర నుంచి మనకి చూడండి, నాలుగు ద్వారాలలో నాలుగు నందీశ్వరులు ఉంటారు. శివలింగానికి ఎదురుగా ఇలా చిన్న కిటికీ రూపంలో మనకి కనిపిస్తుందండి. కింద చీకటి కోణంలో దర్శనం అయితే చేసుకున్నాము స్వామివారిని. అయ్యగారు ఉంటారు ఇక్కడ కూడా కింద, ఆయన అర్చన చేశారు. పైకి అయితే బయలుదేరాము. చూడండి టెంపుల్ ఎంత బాగుందో, ఎంత బాగా కట్టారో, అప్పుడే ఎంత బాగా చెక్కారో ఇలాగా. ఈ కాలంలో అయితే ఇలాగ ఎవరు చేయలేరండి. మొత్తం సిమెంట్ తోటే కదా మన కాలం అంతా. అది కూడా నాలుగు రోజులు ఉంటుందో ఊడిపోతుందో కూడా తెలియదు. ఇదైతే గజస్తంభం అండి, ఇందాక చెప్పా కదా. ఈ గజస్తంభం పక్కనే రావి చెట్టు, వేప చెట్టు అన్నీ కలిసి ఉంటాయండి. మనం ఎప్పటికైనా చూడవలసిన ప్రదేశాలలో ఇది కూడా ఒకటండి, ద్రాక్షారామం. అదృష్టం ఉంటేనే చూడగలుగుతాం కదా, లేదంటే చూడలేం కదా. ఆ శివయ్య అనుగ్రహం ఉండాలి, మనకు వెళ్ళాలన్న కోరిక కూడా ఉండాలి. ఈ గుడి మొత్తం తిరిగి చూడడానికి అయితే మాకు ముప్పై నిమిషాలు పట్టింది. అంటే జనాలు ఎవరు లేరు మేము వెళ్ళిన రోజు, అట్లా తక్కువ టైంలో అయిపోయింది. జనాలు ఎక్కువ ఉంటే అయితే మాత్రం చాలా టైం పట్టేది కావచ్చు. ఇదైతే పై అంతస్తు అండి. పై అంతస్తు నుంచి లోపలికి వెళ్తున్నాం చూడండి. మా పొట్టి బుడంకాయ గాడైతే ఇక్కడికి వెళ్ళినా ఏదో గోల పెట్టేస్తాడు. మొత్తం అన్నిట్లలో వాడే ముందు ఉండాలనుకుంటాడు. వాళ్ళ అక్కని ఏది సాగనివ్వడు, ఏ పని చేయనివ్వడు. ఇక్కడైతే చూడండి, మళ్ళీ మళ్ళీ పైన కూడా నందీశ్వరుడు ఉంటాడు. నందీశ్వరుని దర్శనం అయ్యాక అప్పుడు స్వామివారి దర్శనానికి వెళ్ళాలి. మనకి కింద చీకటి కోణంలో అయితే స్వామివారిని ఎలాంటి అలంకారం చేయరు. ఇక్కడ కింది నుంచి పై వరకు వస్తుంది కదా, పద్నాలుగు అడుగులు అంటే ఆ పై భాగం మాత్రమే తయారు చేస్తారు. పైన అభిషేకం చేస్తే పైనుంచి కింది వరకు జరుగుతుంది. అలా చూడాలంటే అదృష్టం ఉండాలి కదా, మేమైతే చూడలేకపోయాము. ఇందాక చెప్పాను కదా రావి వేప చెట్టు అని, ఇదే అండి. చాలా విశిష్టమైన చెట్టు అంట ఇది. అయ్యగారు అయితే చాలా స్టోరీ చెప్పారు దీని గురించి, నాకైతే అంత గుర్తులేదు. ఈ ఆలయం దర్శనం అయ్యాక కాలభైరవుని దర్శనానికి అయితే వెళ్ళాలి. మేమైతే దర్శనం అయితే చేసుకు మళ్ళీ అడుగుతున్నందుకు ఏమనుకోవద్దు ప్లీజ్. నా వీడియో నచ్చినైతే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.